హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం వినాయక చవితి నవరాత్రుల్లో ప్రసాదంగా సమర్పించే ఒకటైన రవ్వ కేసరిని ఎక్కువ మోతాదులో మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. నేను చెప్పే ఈ కొలతలతో కనుక మీరు చేస్తే ఎన్ని కేజీలైనా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక పావు లీటర్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 కేజీల వరకు రవ్వ వేసుకోండి. మనం ఇప్పుడు చేసుకునే క్వాంటిటీ ఈజీగా 90 నుంచి 100 మంది వరకు ప్రసాదంగా పెట్టచ్చండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోండి గరిటె పెట్టి. ఎక్కడా కూడా మీరు ఆపకూడదండి, ఇలా తిప్పుతూనే ఉండాలి. మీరు ఇలా తిప్పడం ఆపిస్తే కింద అడుగంటిపోతుంది. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని వేయించుకోండి. ఈ పెద్ద పెద్ద పొయ్యిల మీద ఇది వేగడానికి కనీసం 4 నుంచి 5 నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇది వేగే లోపల మరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1కి 4 చొప్పున వాటర్ పోసుకోండి. అంటే ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ అన్నమాట. ఆ విధంగా పోసుకోండి. మీరు కేజీ ఎంత వస్తుందో కొలుసుకుని దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఇది బాయిల్ అయ్యే లోపల రవ్వ కూడా వేయించుకుందామండి. ఈ రవ్వ వేగే కొద్దీ లో ఫ్లేమ్లో మనకి మంచి సువాసన వస్తుందండి. అంతేకాదు రవ్వ కూడా కొంచెం గుల్లగా తెల్లగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంచక్కా ఎలా వస్తుందో. ఈ విధంగా వస్తే మనకి సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 10 నుంచి 15 వరకు ఇలాచీ వేసుకోండి. అందులోనే ఒక ఇంచు కంటే కొంచెం ఎక్కువ పచ్చకర్పూరం వేసుకోండి. కొంచెం పంచదార వేసుకొని వీటన్నిటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పంచదార వేయడం వల్ల ఎలాచీ పొడి కూడా మెత్తగా అవుతుందండి, అందుకని వేసాము. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో ఇవి వేసేసుకోండి, ఈ పొడి మొత్తం కూడా. ఇందులోనే కేసరి కలర్ కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ మనకి ఆరెంజ్ కలర్లో వస్తుంది కదండి, ఆ కలర్ వేసుకోండి. మనం వేయించుకున్న రవ్వ కూడా ఇలా గెరిటతో తిప్పుతూ కొంచెం కొంచెంగా వేసుకోండి. మొత్తం ఒకేసారి వేస్తే విండలు కడుతుందండి. ఇంత పెద్ద మోతాదులో చూసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుతూ వేసుకోండి. ఈ రవ్వ వెంటనే మనకి గట్టి పడుతుందండి. ఇలా తిప్పుతూ వేసేసుకోండి.
ఇప్పుడు ఇందులోనే కేజీకి కేజీన్నర వరకు పంచదార వేసుకోండి. ఇప్పుడు మనం 2 కేజీలు తీసుకున్నాం కాబట్టి 3 కేజీల వరకు మనకి పంచదార పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా కొలతలతో వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుతూ వేసుకోండి. కేసరి చూసారా, అప్పుడే గట్టి పడిపోయింది. ఇప్పుడు పంచదార వేసిన తర్వాత మెల్ట్ అయ్యి మనకి జారుగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత షైనీగా వస్తుందో. ఇలా కలుపుతూనే వేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు నెయ్యి వేసుకుందామండి. మొత్తం మరీ నెయ్యి వేస్తే అస్సలు టేస్ట్ బాగోదండి. ఆయిల్ ప్లస్ నెయ్యి వేస్తేనే ఎక్కడైనా సరే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత చక్కగా గట్టిపడిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. మళ్ళీ ఆరే కొద్ది కూడా ఇంకా గట్టిపడిపోతుంది. ఇప్పుడు మరో స్టవ్ మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకొని అందులో కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇలా జీడిపప్పు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొన్ని కిస్మిస్ వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే కిస్మిస్ వేసుకోండి, లేదంటే మాడిపోతాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న కేసరి మీద వేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరిని ఎక్కువ మోతాదులో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you all for watching.